ఇది ఎలైటిన్ colour pops mat.
Central Board Central
Colour కూడా సేమ్, ఇది కొంచెం డార్క్ కలర్ ఉంటుంది, dark maroon,
Central
not chocolate but maroon.
Central
దీన్ని హ్యాండ్ మీద ట్రై చేద్దామా?
Central
ఇది కొంచెం పింకిష్ కలర్లో ఉంటుంది ఇది. ఓకే,
Central
ఎలైటిన్ ఇందాక చూసింది ఇది డార్లింగ్ క్లే. ఇది కొంచెం మ్యాట్ lipstick, చాలా హైడ్రేటింగ్ నరిషింగ్గా ఉంటుంది.
Central Central Board
Then next
Board of
ఇది స్టైలో.
Secondary
దీని యూనిక్ ఫీచర్ బాగుంటుంది. ఎట్లా అంటే పాప్ అవుతుంది, ఇక్కడ నుంచి ప్రెస్ చేయి కిందికి వస్తుంది. స్టైలో blush red,
Education.
Blush red. ఇది కూడా అదే కలర్ కానీ కొంచెం దాంట్లో డార్క్ డిఫరెన్స్. ఇది పింక్, అది కొంచెం రెడ్ డిఫరెన్స్. ఇది కలర్ చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చింది ఇది. మళ్ళీ ఇది కిందికి వెళ్ళి ఇట్లా ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఎలైటిన్ కలర్ పాప్.
C B
ఇది ravishing red, super red colour ఇది.
Central
చూసారా, రెడ్ డార్క్, మరీ రెడ్ బాగుంటుంది కలరు.
Board
next ఇది 2 in 1 జోడియోలో తీసుకున్నాము.
of
దీని పేరు,
Secondary
దీనికి నేమ్ ఏం లేదు,
Education.
దీనికి ఏం నేమ్ లేదు, జస్ట్ నంబర్ ఉంది. ఇది బాగుంటుంది అన్నమాట. ఇది లిప్స్టిక్ వాడాను ఎక్కువ. ఇది అన్నిటికన్నా డార్క్ ఉంది కదా డిఫరెన్స్. మళ్ళీ దీనికి లిప్ లైనర్ కూడా ఇచ్చారు ఇటు సైడ్.
C
ఇదన్నమాట లిప్ లైనర్, లిప్ liner ఇది 2 in 1
Central Central
బాగుంటుంది.
Central C E N T R A E L.
ఇదైనా Oh lavish and bed అయిపోయింది. ఇదేంది? కొన్ని వాటి పేర్లు పోయినాయి కాబట్టి మనకు కనబడతలేదు. ఈ పేరు ఏమీ లేదు, దీని పేరేం లేదు. ఓ, ఇది dark chocolate colour, dark colour, one of my favourite colour ఇది.
C
ఇది వైన్ కలర్. ఎస్, గుర్తుకొచ్చింది, వైన్. ఇది వైన్ కలర్ చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ వన్, నేరేడు పండు కలర్.
E
అన్నీ ఎల్ఐటీనే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. Next lavender colour, lavender
E N T R A
దానికి దీనికి డిఫరెన్స్ ఇవన్నమాట.
E
Shades, different shades.
A N.
ఎక్కువ పింక్, రెడ్ ఇట్లాంటి వాటిలోనే తీసుకున్నాను. యా, ఇది ఒక డిఫరెంట్. ఇట్లా మనం ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడ పైన కూడా మనకు లిప్స్టిక్ వస్తుంది. కొత్త ఫీచర్ కదా, బాగుంది కదా. పెట్టడానికి కొంచెం టైం పడుతుంది. ఇది అన్నమాట. ఇది గ్లామర్ కలర్, కొంచెం డైలీ వేర్కి. కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. చూసారు కదా variants difference.
C C
This is my favourite. ఇది క్రయాన్. క్రయాన్ ఇది కూడా స్టైల్లోనే బాగుంది. ఇది క్రయాన్.
4
క్రయాన్ కలర్ చూసి కనబడుతుందా? ఇది కూడా ఒకలాంటి పింక్.
4 4 ఉంటుంది.
ఇక్కడ పైన కింది కొంచెం కొంచెం డిఫరెన్స్, అన్నిట్లో పింక్ రెడ్ కలర్స్లో డిఫరెన్స్ ఉంది. అది పైంది అటు పక్కంది కొంచెం సేమ్ లాగానే ఉంటుంది, but light dark light colours అంతే, ఎక్కువ డిఫరెన్స్ లేదు. ఇది లిప్ లైనర్,
నేను దీంట్లోనే పోస్తున్నా.
ఈ కలర్ బాగుంటుంది, షార్ప్ చేయలేదు. నేరేడు పండు కలర్ ఇది బాగుంటుంది. ఇది అనేది బేబీ లిప్స్ మేబెలీన్, బాగుంటుంది కలర్ కూడా, స్లైట్ టింట్ వస్తుంది.